ఈరోజు శ్రీ శ్రీ సంకెళ్ళ మైసమ్మ అమ్మవారి బోనాల జాతరలో భాగంగా ఇప్పుడు మరి వీరబోన కార్యక్రమము మరి తీయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం తదనంతరం మరి బోనాల కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క పండుగ అందరి సహకారాలతో మరి ఈ యొక్క పండుగను ప్రతి సంవత్సరము మరి ఈ విధంగా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమం బోనాల కార్యక్రమం తదనంతరం మరి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. సాంస్కృతిక కార్యక్రమం మాధవ ఈవెంట్స్ మరి నెల్లూరు వారిచే, అదేవిధంగా జబర్దస్త్ మరి ఆర్టిస్టు చలాకి చంటి మరియు ఇంకా చాలా మంది ఆర్టిస్టులతో మరి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు సాయంత్రము మరి ఏడు గంటలకు ప్రారంభమవుతాయి. ఇటు కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని ఆశిస్తున్నాం.
సంకెళ్ళ మైసమ్మ తల్లికి, సంకెళ్ళ మైసమ్మ తల్లికి, సంకెళ్ళ మైసమ్మ తల్లికి, ఇంద్రియాల సంకెళ్ళ మైసమ్మ తల్లికి, ఇంద్రియాల సంకెళ్ళ మైసమ్మ తల్లికి.
గౌరీ నందన గజానన గిరిజానందన నిరంజన పాహి పాహి విఘ్నేశ్వర మా పాపాలను హరించరావయ్యా గజానన. అమ్మా మైసమ్మ మముగల్లా మాయమ్మ, అమ్మా మైసమ్మ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, భక్తుని బ్రోవగా రాలేవా అమ్మా మైసమ్మ. పదకొండవ ఏట నేను నీ దీక్షను పూనినాను, పదకొండవ ఏట నేను నీ దీక్షను పూనినాను, నలభై ఏళ్ళ నా దీక్షల లోపమేమి చేసితివి, నలభై ఏళ్ళ నా దీక్షల లోపమేమి చేసితివి.
మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన తను కూడా చిరు సన్మానం మన మైసమ్మ సంకెళ్ళ మైసమ్మ అమ్మవారి కమిటీ తరఫున.
అందరికీ కూడా ఈ యొక్క ఎర్ర శాలువాలన్నీ వారే మరి దాతగా ముందుకు వచ్చారు. మాధవరెడ్డి గారు మరియు మాజీ సర్పంచ్ సింగిల్ గారు వెంకటేష్ గారు సన్మానిస్తున్నారు.
అన్ని జాతరలలో తెలంగాణలో ఒక పల్లెటూరు ఇంద్రియాల గ్రామంలో ఇంత పెద్ద జాతరకు ఏర్పాట్లు చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా, దాతలందరికీ కూడా శతకోటి వందనాలు, సహస్రకోటి వందనాలు.
సార్లు చాలా తక్కువ, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తాను, అందరికి కూడా తెలుసు. మా మా మేము దుబాయ్కి వెళ్ళి మా వల్ల ఇంకా ఇండైరెక్ట్ గా కూడా చాలా మందికి ఉపాధి ఇచ్చారు. మరి సార్ని అందరూ కూడా గ్రామస్తులు సహ సన్మానించుకుంటే కోరుతున్నాము, గ్రామ పెద్దలందరూ కూడా. ఇప్పుడు కూడా అంటే సారు ఆ విధంగా ఉపాధి అది కూడా ఈ రోజు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు సారు యొక్క ఉత్సవానికి సహకరించారు. గతంలో కూడా.
బోల్డన్ని కమెడియన్ షోస్ కానివ్వండి, మూవీస్ లో కానివ్వండి, సార్ ఈటీవీ ప్లస్ లో ఒక ఫేమస్ షో కూడా చేశారు. అది ఏంటి సార్ మీరే చెప్పండి మీ నోటితో. నేనైతే పెద్ద ఫ్యాన్ అండి, డైలీ యూట్యూబ్ లో కొట్టి మరి చూసేదాన్ని. సో నించొని నవ్వించగలిగేంత అంత గట్స్ చంటి గారికి మాత్రమే ఉన్నాయి మన ఇండస్ట్రీలో. Thank you so much for coming sir. Once again మా మాధవ్ గారి తరపు నుంచి మనస్ఫూర్తిగా మీకు thanks తెలియజేసుకుంటూ ఒక్కసారి మీ మాటలు మా వాళ్ళతో మాట్లాడతారని.
ఎలా ఉన్నారు? ఇంకా ఎవరు తినట్లేరుగా. తిన్నరా కాక? తినలే అయినట్టుంది. అదే పది అయింది, దుకాణాలు బంద్ చేసిండ్రు, ఈ లోపల ఏదో కానేసినట్టున్నారు. దావత్ అయింది కదా, వెరీ గుడ్. ఇంట్లో మొత్తం మేటలు గీటలు కోసినట్టున్నారు, మొత్తం ఈ దాకా వస్తుంది వాసన. సరే, ముందుగా నన్ను ఈ జాతరకి అంటే సంకెళ్ళ మైసమ్మ ఆవిడ ఆవిడ జాతరకి నన్ను పిలిచినందుకు మా ఆర్కే గారికి, ముందు నీ పేరు చెప్పలే స్వామి, నువ్వేగా ఫోన్ చేసి, గ్రామ పెద్దలకి అలాగే కమిటీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి ముందుగా మీ అందరికీ thank you so much. మన ఆవిడ ఆశీస్సులు దీవెనలు మీ మీద మా మీద అందరి కళాకారుల మీద ఉండాలని కోరుకుంటున్నాం. కళని నమ్ముకునే వాళ్ళని అందరినీ మీరు ఆశీర్వదిస్తారని కోరుకుంటూ, మరి ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి ఇక్కడ ఏవో పాట, ఇందాక ఈ అమ్మాయి ఏదో నేను ఈటీవీ ప్లస్లో ఒక షో చేస్తాను అని చెప్పింది, ఆ షో పేరు మాత్రం చెప్పలేదు. అది అది చెప్పాలి మైక్లో.
నాకు తెలుసండి, నా షో నా ఇష్టం, దానికి నేను పెద్ద ఫ్యాన్.
అది
నాకు తెలిసి ఇక్కడ ఉన్న యూత్ సగం మంది చూస్తుంటారు.
చూసారా నన్ను నాశో నష్టంలో చూసారా? నన్ను చూసి మా ఆవిడ కూడా నవ్వుతుంది. ఇంకా ఇంకేం సంగతులు? అందరూ బాగా భోజనం చేశారు కదా, భోజనం ఇట్లా అయిందా? ఏమో నేను
కోడి తలకాయ
చికెనా? అమ్మా మొత్తం గుంజి తిన్నట్టు నువ్వు. ఓపిక తెలుస్తాంది ముఖంలా, కలకల్లాడిపోతున్నావు. సరే, ఇక్కడికి వచ్చిన అందరికీ, బాబాయిలకి, పిన్నులకి అందరికి కూడా ముందుగా నమస్కారం.
సార్, మర్దలకి ఎస్ అయితే మనం వన్ చేసినందుకు హ్యాపీ.
అలాగే వన్ మరదలు టూ,
Thank you
వీళ్ళిద్దరికి thank you చెప్పను, I love you చెప్తాను కాబట్టి నువ్వెందుకు చెప్పండి కొడుతున్నావు?
ఫీల్ అవుతున్నారు.
అది అది నువ్వు దొరికిరా నీ సంగతి చేస్తా అన్నట్టున్నాడు. బట్ ఓకే, thank you అందరికీ. మీ అందరికీ మరొకసారి అమ్మవారి ఆశీస్సులు దీవెనలు మీ మీద, మా మీద, అలాగే మా మా ఇది మాధవ్ ఈవెంట్స్ వాళ్ళందరి మీద ఉండాలి. ఈ గాడిద నాకు చాలా బాగా పరిచయం. నేను గాడిదని ఎందుకు ముద్దుగా పిలుస్తా అంటే మేము ఎన్నో షోలు చేస్తుంటాం, అలా ఎక్కువ పరిచయం. ఆ పెద్దానికి ఇదే లేదా అది అయ్యిందని తెలుస్తుంది నాకు. Thank you, thank you. ఈ కమిటీ మెంబర్ అద్భుతమైన జాతరని ఏ ఎలాంటి ఇది లేకుండా వాళ్ళ దగ్గరుండి చూసుకుంటున్నందుకు వాళ్ళందరికీ, అలాగే సౌండ్ సౌండ్ యూనిట్కి వీళ్ళందరికీ కూడా thank you so much. కాసేపు మరి పాటలు కార్యక్రమాలు ఏమో ఉన్నట్టున్నాయి. బండి అరే అని చెప్పని బండి కృష్ణ గారికి ధన్యవాదాలండి. Thank you so much. ఇప్పుడే మాధవ్ చెప్తున్నాడు, మీరు పిలవడం వల్లే నేను ఇక్కడికి రాగలిగాను. Thank you so much. నా మీద మీకున్న అభిమానానికి, ప్రేమకి. మనం కాసేపు ఉంటాను, అందరితో మళ్ళీ ఇంకోసారి మాట్లాడి ఆ తర్వాత మరి అమ్మవారు ఎలా చెప్తే ఎలాగా అది ఎక్కాని అమ్మ మొదలెట్టండి.
Yes, thank you so much sir. కానీ ఒక స్కిట్ కూడా మా వాళ్ళని చేసి మీ మాటలతో నవ్విస్తారని వెయిటింగ్ సార్.
నే నే ప్రపంచంలో ప్రపంచంలో ఒక్కడు స్కిట్ చేసిన పాపాన్ని ఇంతవరకు ఎవరు పోలేదమ్మా.
చేస్తారు అలానే అంటారు కానీ
ఒక్కడి అనేది స్కిట్లు జరగవు. చూద్దాం ఆ టైం
అంటే నేనున్నాను, మీరున్నారు, కప్లింగ్ మీద దడిదాడు.
ఇలాంటివి మాట్లాడే ఇలాంటివి మాట్లాడినా జబర్దస్త్ అక్కడ దాకా తీసుకొచ్చారు, నాశనం ఎక్కడ దాకా తీసుకెళ్ళారు. But
Thank you so much Satti గారు ఫర్ మా అందరినీ కూడా.
thank you, thank you. అపరశక్తివి నువ్వేనంట. దుష్ట శక్తులను పతనం చేసే పరాశక్తివి నువ్వేనంట. బంగారు తల్లి
జాతరమ్మ జాతరనమ్ము ఓ రమణమ్మ, ఇందిరాల జాతరనమ్ము నా రమణమ్మ, సంకెళ్ళమ్మ సమ్మకు ఓ రమణమ్మ, సంబురాలు చేస్తారంట నా రమణమ్మ. జాతరమ్మ జాతరనమ్ము ఓ రమణమ్మ, ఇందిరాల జాతరనమ్ము నా రమణమ్మ. యాదాద్రి జిల్లాలోని పోచంపల్లి.